RajaSaab full story. ఈ మూవీలో ప్రభాస్ చాలా వైల్డ్గా ఉంటాడు. Maruti హర్రర్ ఫ్యాంటసీ విజువల్స్ని చాలా భయంకరంగా చూపించాడు. ఇప్పటి వరకు RajaSaab నుంచి వచ్చిన వీడియోస్ని బేస్ చేసుకుని స్టోరీ ఎలా ఉంటుంది, ఈ మూవీలో జరిగే కథ ఎలా ఉండబోతుంది, ఇందులో కామెడీ, హర్రర్ సీన్స్ చాలానే ఉంటాయి. ఈ మూవీలో చాలా స్టైలిష్గా ప్రభాస్ ఉండబోతున్నాడు. ఇందులో ప్రభాస్ డ్యూయల్ రోల్ చేస్తున్నాడని అర్థమవుతుంది. ఒక్కొక్క సీన్లో చాలా స్టైలిష్గా, మరొక సీన్లో రాక్షసుడిలా ఉంటాడు. ఈ RajaSaab మూవీలో ఉన్న ప్లేస్లు, ఆ బంగ్లాలో ఉన్న కథ, అందులో ఉన్న వ్యక్తి గురించి, ఈ థ్రిల్లర్ సీన్లు, ప్రభాస్ కామెడీ మూవీకి హైలైట్ గా ఉంటాయి. ఇందులో స్టోరీ విషయానికి వస్తే ప్రభాస్ మరియు ఆ ప్యాలెస్ లో జరిగే సంఘటనలు చాలానే ఉంటాయి. ట్రైలర్ లో మనకు చూపించిన విధంగా దేవనగర సంస్థానం ఉంటుంది. మొత్తం ఈ RajaSaab మూవీ ఈ సామ్రాజ్యం చుట్టూ తిరుగుతుంది. ఇందులో పురాతన కాలంలో జరిగిన విషయాలు ప్రస్తుతం జరుగుతున్న వాటికి చాలా సంబంధం ఉంటుంది. ఈ సంస్థానం ఒక రాజ్యం. ఇది పంతొమ్మిదవ శతాబ్దానికి చెందిన ఒక రాజు వంశం. ఇందులో జరిగిన కథ ప్రకారం చూసుకుంటే అక్కడ ఉన్న ఒక వ్యక్తి వల్లే ఆ రాజ్యం మొత్తం నాశనం అవుతుంది. అతను చేసిన ఒక సంఘటన వలన ఆ వంశానికి ఒక శాపం తగులుతుంది. అలా మొత్తానికి ఆ సంస్థానంలో ఉండే ప్రజలు, సంపద అన్ని నాశనం అవుతాయి. అలా ఆ సంస్థానం దగ్గర ఎవరూ ఉండరు. ఆ రోజు రాత్రి సమయంలో ఆ అడవిలో కొన్ని శబ్దాలు వినిపిస్తాయి. అలా అక్కడ ఎవరూ ఉండరు. అంటే ఒక వ్యక్తి చుట్టూ మంటలతో ఒక శక్తిని పొందాలని ప్రయత్నిస్తుంటాడు. అలా కొన్ని గంటలు గడిచిపోతాయి. ఒక్కసారిగా భయంకరమైన శబ్దాలతో కొన్ని శక్తులను ఆ వ్యక్తి పొందుతాడు. అప్పటి నుంచి అతను ఒక మాయా రాక్షసుడిలా మారిపోతాడు. కానీ ఈ వ్యక్తి వల్లే ఆ దేవనగర సంస్థానం నాశనం అయ్యేలా చేసింది. అతను ఆ రాజ్యాన్ని పాలించాలని అనుకుంటాడు. కానీ ఆ రాజ్యంలో ఉన్న తన భార్య గంగాదేవి దానికి ఒప్పుకోదు. ఎలాగైనా రాజ్యాన్ని దక్కించుకోవాలని జమీందారి అయిన గంగాదేవి ఎదురుగా ప్రజలను చనిపోయేలా చేస్తాడు. అక్కడ ఉన్న వంశం మొత్తం నాశనం అవుతుంది. చివరికి గంగాదేవి కొడుకు అయిన RajaSaab కూడా చనిపోతాడు. అలా ఆ వ్యక్తి మొత్తం సంపదను, రాజ్యాన్ని తన సొంతం చేసుకుంటాడు. ఈ రాజ్యం, ఈ సంపద మొత్తం నాకే సొంతం అవ్వాలని, నేను చనిపోయేంత వరకు దీన్ని నేను అనుభవించాలని అంటాడు. అలా ఆ వ్యక్తి అంతటితో ఆగకుండా తనకున్న మాయ శక్తులతో మొత్తం అక్కడ ఉన్న ప్రదేశాన్ని తన ఆధీనంలోకి తీసుకుంటాడు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి. కాలం మారిపోతుంది. కానీ జమీందారి గంగాదేవి కళ్ళల్లో జరిగిన సంఘటనలు ఇంకా గుర్తుకు వస్తూనే ఉంటాయి.
ఒక పక్క జరిగిన విషయాలను తలుచుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అలా ఒకరోజు రాత్రి సమయంలో కొంతమంది రౌడీలు ఒక అమ్మాయిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఒక్కసారిగా ప్రభాస్ అక్కడికి వచ్చి అందరితో ఫైట్ చేసి ఆ అమ్మాయిని కాపాడుతాడు. మనం చూసిన మార్కెట్ ఫైట్ సీన్ ఇదే కావచ్చు. అలా ఆ రోజు రాత్రి ఆ అమ్మాయి ఇంట్లోనే ఉండిపోతాడు. అలా అమ్మాయికి అన్ని విషయాలు ప్రభాస్ చెబుతూ ఉండిపోతాడు. ఒక్కసారిగా రాత్రి సమయంలో ప్రభాస్ కు వింత శబ్దాలు వినబడతాయి. చాలా ప్రదేశాలు కళ్ళ ముందే కనిపిస్తూ ఉంటాయి. మొత్తం ప్యాలెస్ లో జరిగిన సంఘటనలు, అక్కడ చనిపోయిన ప్రజలు, ఆ సంస్థను దక్కించుకున్న వ్యక్తి కనబడుతూ ఉంటారు. దాంతో ఒకసారిగా ప్రభాస్ భయపడిపోతాడు. అలా ఆ రోజు గడిచిన తర్వాత మరుసటి రోజు ఒక వ్యక్తి దగ్గరకు వెళ్ళి అడుగుతారు. అలా ఆ వ్యక్తి దగ్గర తనకు గుర్తుకు వచ్చిన ప్రతి విషయాన్ని చెబుతాడు. ప్రభాస్ కథ చెబుతూ ఉంటాడు. ఒక పాతబడిన బంగ్లాలో చాలా మంది దొంగలు ఆ రాజ్యంలో ఉన్న సంపదను దొంగలించడానికి వెళ్ళి ఉంటారు. అలా ఆ రాజ్యంలోని సంపదను అంతా దొంగలిస్తారు. కానీ అక్కడి నుంచి తప్పించుకోలేకపోతారు. ఎందుకంటే అక్కడ ఒక రాక్షసుడు ఉంటాడు. ఆ రాక్షసుడు అందరినీ చంపేస్తాడు. కొంతమంది మాత్రం అతని నుంచి తప్పించుకుంటారు. కానీ అక్కడ ఉన్న వారిని చంపుకుంటూ వెళ్తాడు. చివరికి మాయాశక్తులు ఉన్న ఆ రాక్షసుడు ఒక వ్యక్తిని ట్రైన్ మీద నుంచి విసిరేస్తాడు. అప్పుడు ఒక్కసారిగా ప్రభాస్ ఇలా అంటాడు.
చంపేశాడు బాబు.
అందరూ భయపడిపోయి ఎందుకు అలా అరిచావు అని అడుగుతారు. అందులో చివరికి చంపేసింది నన్నే అని ప్రభాస్ అంటాడు. ఆ తర్వాత ప్యాలెస్ గురించి, అక్కడ ఉన్న వాటి గురించి తెలుసుకోవాలని వెళ్తారు. దారిలో చాలా దూరం వెళ్తూ ఉంటారు. చీకటి అవుతుంది. కొద్ది దూరంలో అడవి కూడా వస్తూ ఉంటుంది. అక్కడ దగ్గరలోనే ఆ ప్యాలెస్ ఉంటుంది. ఒక్కసారిగా ప్రభాస్కు కొన్ని విషయాలు గుర్తుకు వస్తాయి. ఆ ప్యాలెస్ నుంచి వింత శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. ఆ ప్యాలెస్ దగ్గరికి వీళ్ళు వెళ్ళిపోతారు. అలా లోపలికి వీళ్ళు వెళ్ళిన వెంటనే అక్కడ ఉన్న ప్యాలెస్ బయటకు ఒక పాతబడిన బంగ్లాలా ఉంటుంది. కానీ లోపలికి వెళ్తే పూర్వకాలంలో ఎలా ఉందో అలాగే ఉంటుంది. ఒక్కసారిగా ప్రభాస్ మిగతా వాళ్ళు చూసి షాక్ అవుతారు. అలా వీళ్ళు లోపలికి వెళ్తూ ఉంటారు. ఒక్కసారిగా అక్కడ ఉన్న ఒక పిల్లి ప్రభాస్ మీదకు దూకుతుంది. దాంతో ప్రభాస్ చేతికి గాయం అయ్యి ఒక రక్తపు బొట్టు కింద పడుతుంది. దాంతో ఆ ప్యాలెస్ మొత్తం ఒక్కసారిగా చీకటిగా మారిపోతుంది. మళ్ళీ సామ్రాజ్యాన్ని, సంపదను దక్కించుకోవడానికి RajaSaab తిరిగి వచ్చాడని ఆ ప్యాలెస్లో వింత శబ్దాలు వినిపిస్తాయి. ఇలా ప్రతిదీ ఈ RajaSaab మూవీలో ఉండబోతుంది. చాలా థ్రిల్లర్గా, భయంకరంగా ఉంటుంది. ఒక్కసారిగా ప్రభాస్కు అర్థం కాదు. ప్రభాస్ ఆ రాజవంశానికి చెందిన RajaSaab కొడుకు. ఈ RajaSaab మూవీలో ఇంకా చాలా విషయాలు చూపించే అవకాశం ఉంది. ఈ సంస్థానంలో జరిగే సీన్స్, అక్కడ ఉన్న ఆత్మల గురించి ఎలా సీన్స్ ఉంటాయి, ఆ సంస్థానంలో జరిగే సీన్స్, అక్కడ ఉన్న ఆత్మల గురించి చాలానే ఉంటాయి. అలాగే ఇందులో ఒక పెద్ద రాక్షసుడు కనిపిస్తాడు. ఆ వ్యక్తిని చూస్తుంటే ఈ ప్యాలెస్ ని ఎవరు దక్కించుకోవాలని ప్రయత్నించినా చంపడానికి ఏమైనా చేయగలడు. ప్రభాస్ ఒక ముసలితో జరిగే ఫైట్ సీన్ చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే రియలిస్టిక్ గా ఉండబోతుంది.
ఇందులో ప్రభాస్ కామెడీ, యాక్షన్ సీన్స్, అలాగే సంజయ్ దత్ క్యారెక్టర్ చాలా వ్యతిరేకంగా విలన్గా ఒక రాక్షసుడిగా కనిపిస్తాడు. ఇందులో మెయిన్ పాయింట్ వచ్చేసి ప్రభాస్ స్టైలిష్గా కనిపించడం. అలా మొత్తానికి ఈ RajaSaab మూవీ స్టోరీ చాలా అద్భుతంగా ఉండబోతుంది. మళ్ళీ ప్రభాస్ ఆ ప్యాలెస్ నుంచి బయటకు రావాలంటే ఆ ప్యాలెస్లోకి RajaSaab రావాలని అంటాడు. అలాగే RajaSaab మరియు ప్రభాస్ కలిసి ఇద్దరు ఒక భయంకరమైన రాక్షసుడి క్యారెక్టర్లో చివరకు కనిపిస్తాడు. అక్కడితో RajaSaab మూవీ పార్ట్ టూ అని వస్తుంది. సో అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you for watching.